ఒక కిలోమీటర్ కన్నా పొడవు ఉన్న మాల్. దగ్గర దగ్గర పద్నాలుగు వందలకు పైగా షాపులు ఉన్నాయి ఒక మాల్లో మాత్రమే. అండ్ ఈ మాల్లో పార్కింగ్ స్పేస్ వచ్చి దగ్గర దగ్గర పదిహేడు వేలకు పైగా కార్లు పార్క్ చేయొచ్చు. అదేం మాల్లో చూసేద్దాం రండి. ఈ మాల్ ఇంత పెద్దగా ఉన్నా, అన్ని వేలు కార్లు పట్టనికి పార్కింగ్ ప్లేస్ ఉన్నా కానీ అస్సలు పార్కింగ్ దొరకరు ఈ మాల్లో. అసలు చాలా కష్టపడాలి పార్కింగ్ దొరకాలంటే. అది కూడా ఇలాంటి ఫ్రైడేస్ లో అయితే ఇంకా చాలా కష్టం పార్కింగ్ దొరకాలంటే. ఇక్కడ వారం లేదు ఏం లేదు, ఇప్పుడు చూసినా జనాలు ఉంటారు ఈ మాల్లో. మొత్తానికి అయితే అట్టా ఒక పదిహేను నిమిషాలు రౌండ్ వేసిన తర్వాత ఒక పార్కింగ్ ప్లేస్ అయితే దొరికింది. ఇక్కడ మాల్లలో ప్రతి మాల్లో ఒక పార్కింగ్ ప్లేస్ లో ఖచ్చితంగా ఇలాంటి car clean five K D charge చేస్తారు కార్ క్లీన్ చేయడానికి. ఫైవ్ కేడీ అంటే దగ్గర దగ్గర పదమూడు వందలు. మేమైతే ఎంట్రన్స్ ఫోర్టీన్ నుంచి పైకి వెళ్ళాం. ఇలా చాలా ఎంట్రన్స్ ఉంటాయి ఇక్కడ, ఇరవైకి పైగా ఎంట్రన్స్ ఉన్నాయి. ఈ మాల్ ఎందుకు స్పెషల్ అంటే ఈ మాల్ ని పన్నెండు మాల్స్ గా డివైడ్ చేశారు. ట్వెల్వ్ డిస్ట్రిక్ట్స్ అంటారు వాటిని. ఆ ట్వెల్వ్ డిస్ట్రిక్ట్స్ ఒక్కొక్క డిస్ట్రిక్ట్ ఒక్కొక్క దానికి స్పెషల్ గా ఉంటది. ఒకటి రిచ్నెస్ కి, ఒకటి లగ్జరీకి, ఒకటి క్లోతింగ్ కి, హోమ్ కి అవసరమైన సంబంధించినవి కానీ, ఫుడ్ కోర్ట్ కానీ, లేదా బట్టలు కానీ, ఇలా ట్వెల్వ్ డిస్ట్రిక్ట్స్ లలో ఒక్కొక్క డిస్ట్రిక్ట్ ని ఒక్కొక్క విధంగా డివైడ్ చేసినారు. ఇక్కడైతే మనం ఫ్లోర్ ఫ్లోర్ కి ఇలాంటి ఒకటి చూడొచ్చు, టీవీ మాదిరిగా టచ్ స్క్రీన్ అనమాట ఇది. మనం ఈ స్క్రీన్ లో మనం ఎక్కడికి వెళ్ళాలి, ఏమి మనకి ఈ మాల్ గురించి ఇంకా ఏం తెలుసుకోవాలి, ఎక్కడ ఏమున్నాయో మనం ఈ స్క్రీన్ లో చూసి తెలుసుకోవచ్చు. ఈ మాల్ కి సంబంధించిన యాప్ కూడా ఉంది, సేమ్ ఇలానే ఉంటది. అండ్ ఇక్కడైతే ఎక్కడ చూసినా దావలో ఇక్కడ ఇవి పర్ఫ్యూమ్స్ అమ్మేస్తా ఉంటారు. ఫుల్ మొత్తం కోవిడ్ అంటే తెలిసిందేగా, పర్ఫ్యూమ్స్ కి పెట్టిన పేరు. ఆ పర్ఫ్యూమ్స్ లో కానీ బట్టల్లో కానీ ఇంకేదన్నా వస్తువులో కానీ అసలు దొరకని బ్రాండ్ అనేది ఉండదు. ఇక్కడ ప్రతి ఒక్క బ్రాండ్ ఉంటుంది. ఇక్కడ వారం లేదు ఏం లేదు, ఇప్పుడు చూసిన జనాలు కంపల్సరీగా ఉంటది ఇక్కడ. మనమైతే ఇలా ఏం కొనలేము. మనం ఇలా కొనాలంటే ఒక నెల శాలరీ పంపించుకోకుండా ఇంటికి పెట్టుకొని కొనుక్కోవాలి. ఇక్కడ బ్రాండ్ ఐటమ్స్ అంత డబ్బులు పెట్టే వాళ్ళు ఇండియాలో లూట్ లోనే మనకి ఈజీగా తక్కువ రేటు దొరికేస్తాయి ఇంకా బ్రాండ్ ఐటమ్స్. ఇది వచ్చి సూపర్ మార్కెట్, లోనే సూపర్ మార్కెట్ ఉంది. ఇక్కడ త్రీ లీటర్స్ ఆయిల్ వచ్చి దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ ఉంది. ఇండియాలో ఎంత ఒకసారి కామెంట్ చేసి తెలుసుకుందాం. అండ్ ఈ చిన్న వాటర్ బాటిల్ చూస్తున్నారు కదా, ఇదే మన విరాట్ కోహ్లీ తాగేది. వన్ ఫిఫ్టీ రూపీస్ ఇది మాత్రము. ఇక్కడ ఏదో చిన్న మ్యాజిక్ షో జరుగుతుంటే చాక్లెట్స్ ఇస్తుండే, గుంపులో గోవిందా అని చెప్పి దూరేసి చాక్లెట్స్ దొబ్బేసాం మేమైతే. ఎంతైనా కోవిడ్ చాక్లెట్స్ చాలా క్వాలిటీ ఉంటాయి టేస్ట్ పరంగా. అదండి the grand avenues mall అయితే. ఫ్యూచర్ లో అయితే ఆ ట్వెల్వ్ డిస్ట్రిక్ట్స్ అన్ని కవర్ చేద్దాం. ఒక్క వీడియోలో కవర్ చేయాలంటే చాలా కష్టం. వీడియో నచ్చితే మాత్రం please do like, share, follow, subscribe. Thanks for watching.